హాయ్ అండి అందరికీ, welcome back to my channel Andhra ammai chinnu. నా వీడియోస్ చూస్తున్న అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పండక్కి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని మా అన్నయ్య వచ్చారు. వచ్చేటప్పుడు అమ్మ మాకు ఏమేమి పంపించిందో వీడియోలో చూపించానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మా అన్నయ్య అయితే వచ్చాడు అనమాట. వచ్చేటప్పుడు ఇంకా కొన్ని పిండి వంటలు, బట్టలతో పాటు మాకు చేపలు అయితే తీసుకొచ్చాడండి. మామూలుగా తీసుకొస్తే చేపలు పాడైపోతాయి అని ఇలా ఐస్ బాక్స్లో పెట్టుకుని తీసుకొస్తాడు ఎప్పుడు వచ్చినా. మా అన్నయ్య వచ్చేసి దగ్గర దగ్గర 3 ఇయర్స్ పైనే అవుతుంది మా దగ్గరికి. ఇంకా మమ్మల్ని అయితే చూడ్డానికి అయితే వచ్చాడు. చాలా దూరం నుంచి మనల్ని చూడడానికి ఎవరైనా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందులో పుట్టింటి నుంచి ఎవరైనా వస్తే ఇంకా చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకు కూడా మా అన్నయ్య రాగానే అలానే అనిపించింది. నా కోసం అయితే అమ్మ పట్టు శారీ అయితే తీసుకుందండి, లావెండర్ కలరు. నాకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఎప్పుడు ఏ శారీ త్వరగా అంటే నచ్చదనమాట చూడగానే. నాకు ఎందుకో మరి చూడగానే నచ్చింది. నాకు కూడా అలాంటి కలర్ అయితే లేదు. ఇంకా మా పాపకి ఏమో లైట్ కలర్ ఒక ఫ్రాక్ తీసుకున్నాడు మా అన్నయ్య. ఇంకా మా వారికి కూడా ప్యాంటు షర్ట్ కూడా తీసుకొచ్చాడు. ముగ్గురి అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అమ్మ మా కోసం అయితే పిండి వంటలు చేసి పంపించిందండి. అరిసెలతో పాటు ఇంకా చక్రాలు కూడా పంపించిందండి. అలానే ఎండు చేపలు పంపించింది. పాపకి చాక్లెట్స్, స్వీట్స్, బిస్కెట్స్, ఇంకా తనకి ఫేవరెట్ అయిన ఎండు చేపలు కూడా తీసుకొచ్చింది. ఇంకా ఇక్కడ దొరుకుతాయి అన్నా కూడా కొన్ని అయితే పంపించింది పాపకి. ఇంకా పండగ కోసమని గోరింటాకు, గోంగూర కూడా పంపించింది నా కోసం. చూసారా, ఇవన్నీ నేను ఇంకా డబ్బాలు క్లీన్ చేసుకున్నాను కదా పండగ కోసమని, స్టీల్ డబ్బాలు అయితే పెట్టేసుకున్నానండి. చూడగానే ఇంకా ఫస్ట్ నోరూరిపోయింది కదా, అందరం దెబ్బ అయితే తలా ఒక రెండు అయితే తీసేసుకున్నామండి. మా వారికి ఇష్టమని అరిసెలు అయితే పంపించింది. ఇంకా నేను మా పాప అయితే ఎక్కువగా చక్రాలు అంటే హాట్ అయితే తింటాము, స్వీట్స్ అంతకైతే తినము. ఇక ఫస్ట్ అయితే వీటిల్లో అయితే సర్దేసుకున్నాను. ఎందుకంటే అడుగున కొంచెం న్యూస్ పేపర్ అయితే వేసానండి, ఆయిల్ అయితే పీల్చుకుంటుంది అనేసి. ఎందుకంటే ప్యాకింగ్ చేసి పంపించింది కదా, అడుగునైతే ఆయిల్ ఉండిపోయింది. ఇంకా నేను ఆయిల్ అలానే తినడం మంచిది కదని చెప్పేసి స్టీల్ డబ్బాలు అయితే కవర్ పెట్టేస్తాను. దానిపైన కూడా ఒక కవర్ అయితే పెట్టాను, అదే న్యూస్ పేపర్ పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకుని అమ్మ పంపించినవన్నీ ఒక్కొక్కటిగా సర్దేసుకున్నాను. ఇంకా ఎండు చేపలు అయితే ఇంకా ఎండలో అయితే ఆరబెట్టేసానండి. బ్యాడ్ లక్ ఏంటంటే వీడియో స్టార్ట్ చేయగానే కరెంట్ అయితే పోయిందండి. ఇంకా అంతా చీకటి చీకటిగా కనిపిస్తుంది. ఇంకా ఈ లోపైతే మా వారు వచ్చారు. మా వారు రాగానే కరెంట్ అయితే వచ్చింది. ఇంకా అప్పుడు నేనైతే వీడియో షూట్ చేయడం జరిగింది. అంతే కదా, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి మనకి కలిసి రావాలంటే. ఇంకా వీడియోలో వచ్చేసరికి ఇవన్నీ నేను చక్కగా అయితే సర్ది పెట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం తడున్నా అమ్మ అంత దూరం నుంచి ప్రేమగా పంపించినవన్నీ పాడైపోతాయి కదా. నేను ఇవి ముందుగానే క్లీన్ చేసుకుని ఆరబెట్టుకుని తుడుచుకున్నాను. అందువల్ల నాకు వెంటనే పని అయితే అయిపోయిందనమాట. ఈ పిండి వంటలన్నీ చూడగానే నాకు మా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయండి. మా అమ్మ పండగ వారం 10 రోజులు ముందుగానే పిండి వంటలు అయితే అన్నీ అయితే వండేసి పెట్టేది. మేము పండగ రాకముందే మొత్తం ఖాళీ చేసేవాళ్ళం. పండగ రోజు మొత్తం గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి. మళ్ళీ మా అమ్మ పండగ అయ్యాక మళ్ళీ కూడా కొద్ది కొద్దిగా అన్నీ చేసి మళ్ళీ పెట్టేదనమాట. ఇంక ఇవన్నీ చూస్తే నాకు అప్పటి రోజులు గుర్తొచ్చేసాయి. నేను, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా అన్నయ్య ముగ్గురం కలిసి పిండి వంటలు అయితే వండేవాళ్ళము. అది కూడా డే టైం అస్సలు చేసేవాళ్ళం కాదండి. నైట్ టైం అయితే మా అమ్మ స్టార్ట్ చేసేది. అప్పుడైతే ఏ పని ఉండదు, హడావిడిగా ఉండదు, ఖాళీగా ఉండొచ్చు అని చెప్పేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పిండి వంట అయితే చేసేది. అంటే ఎక్కువ పెద్ద క్వాంటిటీలో అయితే చేసుకోములేండి, కొద్ది కొద్దిగా అయితే అన్నీ చేసేదన్నమాట. ఎక్కువగా మాకు ఇష్టమని చెక్కలు, చక్రాలు, కజ్జికాయలు అయితే చేసేది. అవన్నీ మేము మొత్తం అవగొట్టేసేవాళ్ళం ముగ్గురం కలిసి. ఇలా ఎవరు డ్రెస్సెస్ వాళ్ళకి సపరేట్గా అయితే పెట్టేశాను. ఈ కనిపిస్తున్న సూట్ కేసులోనే మా అన్నయ్య వచ్చేటప్పుడు అన్నీ అయితే తీసుకొచ్చేసాడు. నాకైతే పాప ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎంత బరువు ఉందో, కాకపోతే చాలా స్మూత్గా షైనింగ్గా ఉంది. ఇంకా ఇంతేనండి వీడియో. నాకు ఈ కలర్ ఎలా ఉందో, సూట్ అయిద్దో లేదా అని అలా మీదేసుకుని చూసుకుంటా ఉన్నాను. అంతే కదండి, అమ్మ నాన్న ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమైనా వాళ్ళు ఇచ్చే బహుమతులైనా మనకు దొరుకుతాయి. ఇవన్నీ నేను పంపించమంటే పంపించలేదండి. ఎందుకంటే మేమందరం ఎప్పుడో మేము డ్రెస్సులు అయితే తీసేసుకున్నాము. అయినా కూడా మా కోసం అయితే ప్రేమగా పంపించింది. ఇంకా అమ్మ పంపిన పిండి వంటలు, మా బట్టలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో క్రిస్మస్ వీడియో కోసం Andhra ammai chinnu ఛానల్ని ఫాలో అవ్వండి. నాకు ఈ శారీ సూట్ అయిందా లేదో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా వెంటనే నేనైతే స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసాను మాకు తెలిసిన అక్కకి. పెద్దగా హడావిడి ఏం లేకపోయినా సింపుల్ డిజైన్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయమని అక్కకి చెప్పాను. Thank you for watching all.